హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET. 2011 November registration, first owner vehicle అండి. Hyundai i20 sports optional. మనకు టైర్ల పరంగా మంచి కండిషన్లో ఉన్నాయి. వెనకాల పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. HR 26 అంటే గురుగ్రామ్ రిజిస్ట్రేషన్. మనకు వెహికల్ ఎక్కడ కూడా స్క్రాచ్ కానీ డెంట్ కానీ ఏం లేదు. డోర్స్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. లెదర్ సీట్స్ ఉన్నాయి. సీట్స్ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. వెహికల్ అయితే ప్రస్తుతం ఢిల్లీలో ఉంది. డోర్లు ఎక్కడ మారలేదు, గ్లాసులు కూడా మారలేదు. All body parts original, bumper to bumper original ఉంది కారు. అలాయ్ వీల్స్ ఉన్నాయి వెహికల్కి. Petrol variant, HR 26 BN 6772. Head light కూడా ఇక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేవు. నీట్ కండిషన్లో ఉంది. పెట్రోల్లో మనకు 71,000 చేంజ్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్. మనకు ఆర్పిఎం కూడా ఎలాంటి ఫ్లాషింగ్ లేదు. పర్ఫెక్ట్ కండిషన్ ఉంది ఇంజన్. మీరు చూసుకోవచ్చు ఇంజన్ కూడా. ఇప్పటివరకు ఇంజన్ రిపేర్ కాలేదు. ఇక్కడ కూడా ఆయిల్ లీకేజ్ ఏం లేవు, చూసుకోండి. కూలెంట్ డబ్బా ప్రతి ఒక్కటి క్లియర్గా ఉంది. ఆమ్రన్ బ్యాటరీ కూడా అండర్ వారంటీ ఉంది. నాన్ యాక్సిడెంటల్, ఎక్కడ కూడా బానెట్ కూడా చేంజ్ కాలేదు ఇప్పటివరకు. ప్రస్తుతం ఢిల్లీలో అందుబాటులో ఉంది కారు. ఇది మనకు కస్టమర్ ధర వచ్చేసి 2 లక్షలు చెప్తున్నారు. కొంచెం మంది బార్గెన్ ఉంది. డిక్కీ కూడా చూసుకోండి. డిక్కీ కూడా ఎక్కడ కూడా మనకు డెంట్ కానీ లేకపోతే రీప్లేస్ కానీ కాలేదు. స్టెప్నీ టైర్ కూడా మంచి కండిషన్లో ఉంది. ఇది ఉన్న పళంగా రిమార్క్ లేదు. Thank you for watching DELHI CARS SIDDIPET.